యాత్రకి మూల స్తంభాలైన JKW college బాల బాలికలు వాళ్ళు చాలా కోఆపరేట్ చేస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా, ఈ మీడియా ప్రతినిధులకు, ఫోటోగ్రాఫర్లకు అందరికీ కూడా పేరు పేరున వందనాలు సమర్పించుకుంటూ, ఈ యొక్క స్వర్ణాంధ్ర చైతన్య యాత్ర కోసం మేము కూడా మా వంతు సహకరిస్తున్నామని ఈరోజు ముక్కు పంచలు ఆరని ఆడపిల్లలు ఇక్కడికి వచ్చి కఠిన ఎండలో
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.